Hi friends, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి రోజు ఎటువంటి హడావిడి లేకుండా మనము ముద్దపప్పుని సాంబార్ని చాలా ఫాస్ట్గా ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారా, నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు అంటే మన ఎర్ర మసూర్ దాల్ అయితే తీసుకున్నానండి. ఇది నేను ఒక 3-4 గంటలు అయితే ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నాను. 1 అవర్ నానబెట్టినా కూడా చాలా ఫాస్ట్గా మన పెసరపప్పు అయితే ఎలా ఉడుకుతుందో చాలా త్వరగా, ఇది కూడా అదే విధంగా చాలా ఫాస్ట్గా కుక్కర్ అవసరం లేకుండా ఈజీగా ఉడికిపోతుందండి. నేను ఇక్కడ ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉడికించిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదండి, మన పప్పు అయితే రెడీగా కుక్కర్ యూజ్ చేయకుండా మనం కందిపప్పు కాకుండా ఇక్కడ మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పు అయితే వాడామండి. ఇక్కడ మనకు పప్పు అయితే బాగా క్రీమీగా చక్కగా ఉడికిపోయిందనమాట, మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా. సో దీన్ని ఇప్పుడు నేను సాల్ట్ తీసుకున్నానండి. ముద్దపప్పుకి కొద్దిగా సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాత మరీ బాగా గట్టిపడిపోతుందండి, అందుకని కొద్దిగా జారుగా ఉన్నప్పుడు తీసుకుంటే మనం తినే టైంకి చక్కగా ముద్దగా రెడీ అయిపోతుంది అనమాట. ముందే గట్టిగా తీసుకుంటే మళ్ళీ వేడి నీళ్ళు అయితే యాడ్ చేయాల్సి వస్తుంది. సో చూస్తున్నారు కదా, కొద్దిగా ముద్దపప్పు అయితే రెడీ పక్కన తీసి పెట్టుకుంటున్నానండి. సో ఇప్పుడు మనకి ఇక్కడ సాంబార్కి ఏమేమి కావాలో చెప్తానండి. 1 స్పూన్ కారపొడి, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ హిమాలయన్ పింక్ సాల్ట్ తీసుకున్నాను. అన్నీ వేసేస్తున్నానండి. మనం పప్పు ఉడికించేటప్పుడైతే ముందుగా మనము పసుపు అనేది వేసామండి, సాల్ట్ వేయలేదు, ఓన్లీ పసుపు మాత్రం వేసి మనము చక్కగా పప్పునైతే ఉడికించేసాము. ఇక్కడ నేను తీసుకునింది చెప్పాను కదా మసూర్ దాలు, ఇది కందిపప్పు కాదండి. 5 నిమిషాల్లో మనకు ముద్దపప్పు పండగలు, ఎటువంటి పండగలు, ఎలాంటి స్పెషల్ అకేషన్స్లో అయినా సాంబారు మీరు ఎప్పుడైనా ఎర్ర కందిపప్పుతో ట్రై చేయకపోయి ఉంటే ఈ సాంబార్ని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మన ఛానల్ చూసే వాళ్ళకి, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి నేనైతే పోపుని ఆయిల్తో పెట్టకుండా డైరెక్ట్గా ఈ బాక్స్ అయితే వాడుకుంటానండి. ఇది మన మ్యాజిక్ బాక్స్, దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ డ్రై రోస్ట్ చేసినవండి. సో ఇక్కడ నేనైతే పోపుని ఆయిల్ యూస్ చేసి పెట్టట్లేదు. మీకు ఒకవేళ ఆయిల్ యూస్ చేసి సపరేట్గా పోపు పెట్టుకోవాలని అనుకుంటే అలా పెట్టండి, లేదంటే ఇలానే ట్రై చేయొచ్చండి. మీరు కూడా పోపుల డబ్బాలో అన్నీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటే మనకు పని చాలా ఈజీ అయిపోతుంది. 1 స్పూను ఆవాలు జీలకర్ర, వేయించిన ఆవాలు జీలకర్ర, ఒక 2 స్పూన్లు అయితే నేను ఒక 2 వేయించిన ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి, అది నేను వాడేస్తున్నాను ఇక్కడ. వేయించిన ఎండుమిర్చి కావాలనుకుంటే ఉద్దిపప్పు కూడా 1 స్పూన్ వేసుకోవచ్చండి పోపులోకి కాబట్టి. 1 స్పూను కందిపప్పు, వేయించిన కందిపప్పు, వేయించిన ఉద్దిపప్పు. ఇక్కడ నేనైతే తెల్ల ముల్లంగి తీసుకున్నానండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 మీడియం సైజు టొమాటోస్, ఒక 2 కరివేపాకు రెబ్బలు, సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఆనియన్ అండి, ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక 4-5 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి అండి, వెల్లుల్లి తీసుకొని కచ్చాపచ్చాగా దంచాను. సో ఇవన్నీ కూడా దీనిలో వేసేయచ్చండి. చాలా క్విక్గా అయిపోతుందండి, ఎటువంటి శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనము పప్పు ఉడికించుకున్నాక సపరేట్గా కొంచెం ముద్దపప్పుకు తీసుకున్నాము. ఇంకా మిగిలిన పప్పులో అయితే ఇక్కడ టొమాటో గుజ్జు ఉందండి, అది కూడా వేసేస్తున్నాను. సో ఇక్కడ మనకు ఇప్పుడు పప్పు కొంచెము కొద్దిగా గట్టిగానే ఉంది కాబట్టి ఇక్కడైతే నేను వేడి నీరు కొంచెము బాయిల్ చేసుకున్న వాటర్ని అయితే యాడ్ చేసేస్తున్నానండి. రెడీగా పెట్టుకోవాలి. మీకు ఒక యూస్ఫుల్ టిప్ చెప్తానండి. ఇక్కడ మనకి ఇప్పుడు నీరు అనేది కొంచెం ఇది గట్టిగా ఉంది, వాటర్ పోయాలి. ఈ టైంలో కనుక మనము చల్లనీళ్ళు పోస్తే చాలా టైం పడుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది. మనకు గ్యాస్ సేవ్ అవ్వాలన్నా ఇక్కడ పని మనకు కిచెన్లో తక్కువ టైం స్పెండ్ చేస్తూ మనకు ఫాస్ట్గా అయిపోవాలన్న వంటలు పక్కన మనము వేడి నీరు అనేది రెడీగా పెట్టుకుంటే మనకు చాలా ఈజీ అవుతుందండి. ఇక్కడ ఆల్రెడీ బాయిల్ చేసిన వాటర్ని వేసి ఆ సాంబార్ కన్సిస్టెన్సీని అయితే మనం అడ్జస్ట్ చేస్తామండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంకా అన్నీ ఒక్కసారి బాయిల్ రానిచ్చి కొద్దిగా ఈ ముల్లంగి ఉడికితే సరిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది. అసలు 5 నిమిషాలండి. ఇంకా మనం చూసాను కదా, అన్నీ ఉడికించిన పప్పులో వేసేసుకోవడము. ఒక 2-3 పొంగులు వస్తే అన్నీ ఉడికిపోతాయండి. ముల్లంగిని కూడా నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి మనకు ఎక్కడ టైం అనేది ఎక్కువ పట్టదండి. అన్ని పొడులు వేసాము. ఇక్కడ మనము ఇంగువ కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఇంగువ అవైలబిలిటీ లేదు కాబట్టి నేను ఇంగువ వేయట్లేదు. మీకు ఒకవేళ మీ దగ్గర ఇంగువ ఉండి మీకు ఆ ఇంగువ టేస్ట్ అనేది నచ్చితే మాత్రం తప్పకుండా మీరు వేసుకోవచ్చండి. ఏ పండగలైనా స్పెషల్ అకేషన్స్ అయినా కందిపప్పు అయితే మనము కుక్కర్ లేకుండా ఉడికించలేము. కుక్కర్ లేకపోయినా సరే ఎటువంటి బ్యాచిలర్స్ అయినా, కొత్తగా ఇప్పుడే పెళ్ళైన ఆడవాళ్ళకైనా, అంతెందుకండి చిన్నపిల్లలు కూడా ఇటువంటి రెసిపీస్ ఈజీగా చేసేయగలరు అనమాట. అంత క్విక్గా అయిపోతాయి, ఈజీగా ఉంటుంది. మనకు మసూర్ దాల్ చాలా చాలా హై ప్రోటీన్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఇంతవరకు ఎర్ర కందిపప్పుతో ట్రై చేయకపోతే మాత్రము ఈ రెసిపీని అయితే తప్పకుండా.
నేను ఇక్కడైతే మూత పెట్టి అన్నీ ఒకసారి మగ్గనిస్తున్నానండి. మనం వేసిన ముల్లంగి, కొన్ని వెజిటేబుల్స్ కూడా వేసాం కదండి, ఆనియన్స్, టొమాటోస్ అన్నీ కొద్దిగా మగ్గి సాంబార్ బాగా రుచిగా అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. ఒకసారి మూత తీసి చూద్దామండి, మన సాంబార్ రెడీ అయిందేమో. ఈ వేడి మీద ఆఫ్ చేసినా కూడా, ఈ టైంలో ఆఫ్ చేసినా కూడా ఈ వేడి మీద కూడా ఇంకొంచెం మగ్గుతాయండి ముక్కలు అనేవి. ఇది చాలా బాగా మరుగుతూ ఉంది కదా సాంబార్ అనేది. ఈ వేడి మీద ఆఫ్ చేస్తే కూడా మనకు పర్ఫెక్ట్ సాంబార్ రెడీ అయిపోతుందండి. ఎందుకంటే మరీ ఎక్కువసేపు మరిగిస్తే కూడా మనకు టూ మచ్గా మ్యాషీగా అంటే బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయండి వెజిటేబుల్స్ అనేవి. కాబట్టి మనము ఈ టైంలో ఆఫ్ చేస్తే కూడా సరిపోతుందన్నమాట. పర్ఫెక్ట్ సాంబార్ రెడీ అయిపోయింది మనకు. చాలా హెల్దీ టేస్టీ సాంబార్ అనమాట. జీరో ఆయిల్తో అయితే మనం రెడీ చేసేసాము. నేను ఇప్పుడు మీకు డిష్లో వేసి సర్వ్ చేసి చూపిస్తానండి సాంబారు. మీరు కూడా మీరందరూ తప్పకుండా ఈ ముల్లంగి సాంబార్ ట్రై చేసి ఈ పండగల టైంలో హడావిడి లేకుండా 5-5 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి. ముందుగా పప్పుని మాత్రం 3-4 గంటలు నానపెట్టుకోవాలండి తప్పకుండా. నానపెట్టుకుంటే మాత్రము చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందన్నమాట. కుక్కర్ అవసరం అస్సలు లేకుండా ఇలా కందిపప్పుతో కాకుండా ఇలా ఎర్ర కందిపప్పు అంటే మసూర్ దాల్తో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ దివ్యామృతంని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా ముద్దపప్పు, ఫస్ట్ పప్పు ఉడికిన తర్వాత ప్లెయిన్గా ముద్దపప్పు సాల్ట్ వేసి సపరేట్గా కొంచెం తీసుకున్నాము. అలాగే ముల్లంగి సాంబార్ అయితే మనము రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఈ రెండు ఈ రెసిపీస్ మనకు ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. పండగల టైంలో ఇంకా విడివిడిగా కుక్ చేసే పని లేకుండా కుక్కర్తో అసలు పని లేదనమాట. సో మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ దివ్య సైనింగ్ ఆఫ్. బాయ్.